జై రాధాకృష్ణ గోవిందకి, రాధాశ్యామ్ గోవిందకి, బృందావన గోవిందకి, మధుర గోవిందకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వాముల వారికి జై. శ్రీ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వాముల వారికి జై. శ్రీ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వాముల వారికి జై. ప్రభుపాదుల వారికి జై. ముని మహారాజు గారికి, మహాభక్త బృందమునకు జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వం శ్రీ కృష్ణార్పణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీదేవి భూదేవి శ్రీనివాస్ గోవింద, పద్మావతి గోదా రంగనాథ స్వామి గోవింద గోవింద. సత్యభామ రుక్మిణి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నమః పార్వతీ పరమేశ్వరే నమః. దుర్గా కాళీ భద్రా విజయ నారాయణ ఈశాన కుముద చండికా రాజరాజేశ్వరి అంబికాదేవి నమః. కృష్ణ సహోదరి ఓం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. గోవర్ధన గిరిధారి కృష్ణ గోవింద నారాయణ వాసుదేవ పరంధామ శ్రీకృష్ణ.
లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి గోవింద గోవింద. పిల్లలకి చదువు రాకపోతే బాగా చదువు వస్తుందండి. హయగ్రీవ స్వామిని కానీ మీరు కానీ తలుచుకుంటే చూడండి ఎలా ఉన్నాడో హయగ్రీవ స్వామి, చక్కగా ఉన్నాడు చూడండి, కళ్ళతో చూస్తూ ఉన్నాడు. లక్ష్మీదేవిని ఆ యొక్క తొడ మీద కూర్చోబెట్టుకొని చక్కగా స్వామి ఆ శేషపాన్పుపై కూర్చొని ఉన్నాడు హయగ్రీవ స్వామి. చక్కగా పిల్లలకి చదువు వస్తుంది. ఇది కృష్ణానగర్ ఒకటో లైన్లో ఉంది. శ్రీ రామానుజాచార్యులు గారు ఓపెన్ గుడి ఓపెన్ చేసింది ఇక్కడ కృష్ణ మందిర్ జగత్.
గుంటూరు జిల్లా పాత గుంటూరులో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయం గౌతమ మహర్షి ప్రతిష్ఠించిన ఆలయం. కృష్ణ పరమాత్ముడు త్రిభంగ స్వరూపంలో ఉంటాడు, మూడు గుణాలతో ఉంటాడు ఎప్పుడు భగవంతుడు కూడా. యమునా విహారి కృష్ణం వందే జగద్గురు యశోద కృష్ణ నందకుమార దేవకీ కృష్ణ వసుదేవ కృష్ణ బృందావన గోవింద. ఇక్కడ గౌతమ మహర్షి ప్రతిష్ట, ఆ పక్కన అగస్త్య మహర్షి ప్రతిష్ట శివాలయం ఉంది. ఈ రెండు ఒకే రోజు చూస్తే విష్ణుఆలయము శివాలయము, దాన్ని మించిన ఫలితం ఇంకొకటి జగత్తులో లేదు. కృష్ణం వందే జగత్.
హి ధర్మస్య గ్లానిర్భవతి భారతప్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పార్థ, ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును, అధర్మం వృద్ధి చెందును, ఆయా సమయములందు దుష్టులను శిక్షించుటకు, శిష్టులను రక్షించుటకు, గోవులను రక్షించుటకు, బ్రా భక్తులను రక్షించుటకు ప్రతియుగం నేను అవతారము దాల్చుతున్నాను పార్థ. ఏంటి అందరూ ఉన్నారా కృష్ణయ్యలు? రాధా గోవింద కృష్ణకై రాధే రాధే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ హరే హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మృక్కులవాడ వడ్డీ కాసులవాడ శ్రీనివాస్ గోవింద. గౌడీయమఠం గోశాల హరే కృష్ణ హరే రామ. మంచి టౌన్లో ఉంది ఇది.
ఎవరో మహానుభావుడు ఇచ్చాడు, కొంతకాలం ఉంచుకోమని. గోసేవను మించింది లేదు. గోబ్రాహ్మణహితాయ చ కృష్ణ పరమాత్ముడు చెప్పాడుగా.